పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టిడిపి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి రామానాయుడు ఇంటింటికి వెళ్లి ప్రజలకు కూటమి ప్రభుత్వంలో అమలు జరిగిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను వివరించిన మంత్రి రామానాయుడు. జగన్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి అప్పుల పాలు చేశాడు. రాష్ట్ర విభజన నష్టం కన్నా జగన్ 5 ఏళ్ల పాలనలో నష్టమే ఎక్కువ జరిగింది. చంద్రబాబు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కబెడుతూనే ప్రతి ఇంటికి సంక్షేమాన్ని, ప్రగతిని అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఈ ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం తీసుకొస్తున్నాం. రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 ఇవ్వబోతున్నాం. పేదరికాన్ని పారద్రోలేలా మార్గదర్శకాల సహకారంతో P4ను అమలు చేస్తున్నాం. ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీలను అన్నిటినీ అమలు చేస్తూ మంచి ప్రభుత్వం అని పేరు తెచ్చుకున్నాం. పెన్షన్ సొమ్ము పెంపు, తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి 13,000, డిఎస్సి ద్వారా 16,000, ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి పరీక్షలు, అన్న క్యాంటీన్లో పునరుద్ధరణ, గుంతలు లేని రోడ్లు, మత్స్యకారులకు వేట నిషేధ సాయంగా 20,000 వంటివి అమలు చేశామని అన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పాలకొల్లు నియోజకవర్గం తెల్లపూడి గ్రామంలో ఇప్పుడే ఇంటింటికి తిరుగుతూ ఉంటే ఈ సంవత్సరం కాలం పరిపాలన మీద ఏ ఇంటికి వెళ్ళినా కూడా, ఏ గడపకి వెళ్ళినా కూడా చాలా సంతోషం, చాలా ఆనందం వ్యక్తపరుస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈవేళ మీరు రోడ్లు వేస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ చూడనటువంటి విధంగా మీరు సీసీ డ్రైన్ల నిర్మాణం చేస్తూ ఉన్నారు. మరొక పక్క మాకు ఇద్దరు పిల్లలుంటే వాళ్ళకి తల్లికి వందనం కింద వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడినటువంటి పరిస్థితి, అదేవిధంగా మా ఇంటికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందినటువంటి పరిస్థితి, అదేవిధంగా మొన్న డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మా కోడలు ఉద్యోగం, టీచర్ ఉద్యోగానికి వెళ్తున్నటువంటి పరిస్థితి, పాలకొల్లు పోతే 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తూ ఉన్నామని, ఎప్పుడూ చూడనటువంటి విధంగా మాకు 2 గేదెలుంటే గోకులం షెడ్డు 90% సబ్సిడీతో గోకులం షెడ్లు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మేము మొదటిసారిగా చూస్తూ ఉన్నాం. గతంలో ఎప్పుడు కూడా మా పంట పొలానికి నీరు వచ్చేది కాదు. ఈవేళ మీరు వచ్చిన తర్వాత కాలువలు తవ్వారు, డ్రైన్లు తవ్వారు, పొలాలకి గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉంటే మేము దర్జాగా మరి మా పొలాలకి మేము వెళ్ళగలుగుతున్నాము. ఇట్లా ఏ ఇంటికి వెళ్ళినా కూడా చాలా చాలా సంతృప్తిని ఈ సంవత్సరం కాలం పాటు పాలన పట్ల మరి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. తెల్లారే సమయానికే వచ్చి పింఛన్ ఇంటికాడే 4,000 ఇస్తున్నారని చెప్తున్నారు, 6,000 ఇస్తున్నారని చెప్తూ ఉన్నారు. ఎంతో ఆనందం, సంతోషం. ఇప్పుడే మీరందరూ కూడా చూశారు.
అంటే ఈవేళ ఎవరైతే ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమ కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో ఏదైతే చేస్తున్నామో దాన్ని ఖచ్చితంగా ఈవేళ ప్రజలందరూ కూడా బేరీ చేసుకుని ఆ గతంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ వల్ల మొదటి సంవత్సరంలో ఏం చేశారు, ఈ మొదటి సంవత్సరంలో ఏం చేశామనేది ఖచ్చితంగా మనందరం కూడా బేరీ చేసుకుని ముందుకెళ్ళవలసినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మీరందరూ కూడా చూశారు, ఏదైతే ఆ రోజు పింఛను మొదటి సంవత్సరం ఆయన 250 రూపాయలు పెంచాడు. ఈవేళ మొదటి సంవత్సరం మనం వృద్ధులకి వితంతులకి 1000 రూపాయలు పెంచాం, దివ్యాంగులకి 3000 రూపాయలు పెంచాం, బెడ్ రేట్ ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు పెంచాం. అంటే ఎంత తేడా ఉందో చూడండి ఆయన మొదటి సంవత్సరానికి ఈ మొదటి సంవత్సరానికి. అదేవిధంగా ఆయన మొదటి సంవత్సరం గ్యాస్ సిలిండర్లు రేట్లు పెంచి కొనుక్కునేటువంటి పరిస్థితి చేశాడు. కానీ ఈరోజు ఉచితంగా మరి ఈవేళ గ్యాస్ సిలిండర్లు మొదటి సంవత్సరంలో వీళ్ళకి అందజేస్తూ ఉన్నాం. ఆయన మొదటి సంవత్సరంలో డిఎస్సి పేరు చెప్పి ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఇలా ఈరోజు మనం మొదటి సంవత్సరంలోనే 16,000 డిఎస్సి టీచర్ల పోస్టులు వేస్తూ ఉన్నాం. ఆయన మొదటి సంవత్సరంలోనే అన్నా క్యాంటీన్ని రద్దు చేశాడు. ఆయన మనం మొదటి సంవత్సరంలోనే 210 అన్నా క్యాంటీన్లు పెట్టి ఈవేళ అందరికీ కడుపు నింపు కూడా ఎక్కడ వేయనటువంటి పరిస్థితి. కానీ ఈవేళ మనం మొదటి సంవత్సరంలోనే గుంతలు లేనటువంటి రోడ్లని ఎక్కడ చూసినా కూడా మళ్ళీ మనం పునర్నిర్మాణం చేస్తున్నటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూస్తున్నటువంటి స్థితి. ఆయన మొదటి సంవత్సరంలోనే ప్రజావేదికను కూలగొట్టాడు. మనం ఇవాళ మొదటి సంవత్సరంలోనే రాజధాని నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఆయన మొదటి సంవత్సరంలోనే పోలవరం ప్రాజెక్టుని ముంచేసి పోలవరం ప్రాజెక్టు ఇంకా ఎప్పటికీ పూర్తి కాదన్నాడు. మనం మొదటి సంవత్సరంలోనే ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రారంభించి మళ్ళీ ఈవేళ 27 కల్లా పూర్తి చేసే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. ఆయన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పోతే మళ్ళీ స్టీల్ ప్లాంట్ని మనం కాపాడుకున్నటువంటి పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆ రోజు మొదటి సంవత్సరానికి ఈ రోజు మొదటి సంవత్సరానికి పరిపాలనలో చాలా, అంటే అప్పుడు విధ్వంసం, ఇప్పుడు నిర్మాణం, ఇట్లా ప్రతి ఇంటిలోనూ కూడా బేరీ చేసుకుంటూ ఉన్నారు. ఇంత సుపరిపాలన అందజేస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఎప్పుడూ కూడా మా పూర్తి మద్దతు అని చెప్పేసి ఈవేళ ఏ ఇంటికి వెళ్ళినా ఏ వాడకి వెళ్ళినా కూడా చెప్తుండడం మాకు కూడా వ్యక్తిగతంగా చాలా సంతోషం ఇస్తుంది. ప్రజలు ఆశీర్వదించినందుకు ఇంకా కష్టపడి ఆ ప్రజల రుణం తీర్చుకునేటువంటి విధంగా ఒక సేవకుడు మాదిరిగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేస్తాం.